చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి చంద్రబాబు గారు కానీ, నారా లోకేష్ అన్న కానీ అండ్ పవన్ కళ్యాణ్ గారేమో 1-2 సార్లు మనం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి, ప్రజలు మన మీద బాధ్యత పెట్టారు అని చెప్పి అన్నారు. కానీ ముగ్గురు కూడా ఎక్కడైనా అదిగో ఈ హామీ ఎప్పటి నుంచి అమలు చేస్తాం, ఈ పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తాం, అసలు వాటి ఊసే ఎత్తుతలేరు. సరే, పింఛన్ అనేది 1వ తేదీ నుంచి ఇవ్వాలి కాబట్టి దాని మీద అయితే అప్డేట్స్ అందుతూ ఉన్నాయి. దాన్ని 4,000 రూపాయలకు పెంచి వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారమే అమలు చేయబోతున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ప్రకటించింది. మిగిలిన సూపర్ 6 అని, షణ్ముఖ వ్యూహం అని, టీడీపీ జనసేన మేనిఫెస్టో ఏదైతే ఉందో ఎన్డీఏ వీళ్ళది, ఈ మేనిఫెస్టోలో చాలా అంశాలు ఉన్నాయి. దీని మీద రకరకాల చర్చ జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ఏం చేస్తారు, వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా, దాని రూపు మారుతుందా, ఏమేమి పథకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తారు, వీటన్నిటి మీద ప్రభుత్వ పెద్దల క్లారిటీ కోసం అయితే ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఆ సమయం రానే వచ్చిందేమో. ఎందుకంటే ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశం కాబోతూ ఉంది. ఆ సమావేశంలో వీళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఈ పథకాల మీద ఎలాంటి చర్చ చేయబోతున్నారు అన్నది ఆసక్తికరం. ఇప్పటికీ 66 లక్షల మందికి దగ్గర దగ్గర పింఛన్లు ఇస్తూ ఉన్నారు. బీసీలకు 50 సంవత్సరాలు దాటితే పింఛన్ ఇస్తాము అని చంద్రబాబు నాయుడు గారి ప్రామిస్ ఉంది కాబట్టి, ఎన్నికల ప్రామిస్. సో అది అమలు చేస్తే కనీసం ఒక 4-5 లక్షల మంది ఎక్కువే పెరుగుతారు. సో వీళ్ళందరికీ పింఛను ఇస్తారా, ఉంచుతారా, చాలా మందిని తీసేస్తారా? తల్లికి వందనం ఎప్పుడు, ప్రతి మహిళకు 1500 ఎప్పుడు, 3 గ్యాస్ సిలిండర్లు ఎప్పుడు, రకరకాలు ఉన్నాయి. సో అసలు వీటికి నిబంధనలు సరళీకృతంగా ఉంటాయా, సరళంగా ఉంటాయా, లేకుంటే కాంప్లికేటెడ్ చేసి సగం సగం మందికి ఇచ్చుకుంటూ పోయి అన్నీ అమలు చేశామని చెప్పి వాళ్ళ మీడియాతో ప్రచారం చేయించుకుంటారా? సరే, జనానికి ఏముంది లేండి, ఏం చేసినా సమ్మగానే ఉంటుంది. ఏం అబద్ధాలైనా కనుక ఈజీగా చాలామంది నమ్ముతారు. సో చాలా ఈజీగా నమ్మేస్తారు, మరి అదేందో అర్థం కాదు. సరే చూద్దాం. మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు క్యాబినెట్లో చర్చించబోయే విషయాలు అండ్ ఆ పక్కనే ఇంకో చైర్ ఉంటుంది కాబట్టి deputy chief minister Pawan Kalyan గారు, వీళ్ళు క్యాబినెట్లో చర్చించబోయే అంశాలు సూపర్ 6 షణ్ముఖ వ్యూహం మీద ఎలాంటి నిబంధనలు ఉండబోతున్నాయి, అసలు ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఈ అన్ని విషయాల మీద ఈరోజు క్లారిటీ వస్తుంది అని చెప్పి ప్రజలైతే ఆశిస్తున్నారు. క్లారిటీ వచ్చిన తర్వాత ఎన్నికల ప్రామిస్ మీద ఎంతవరకు నిలబడ్డారా అనే విషయం అయితే తేటతెల్లమవుతుంది. చూద్దాం.